హలో నమస్తే, నేను journalist ynr. Yemmiganur నియోజకవర్గంలో Y S R Congress party sitting M L A Chennakesava Reddy గారు ఉన్నారు. చాలా పెద్ద ఆయన. ఆయన వరుసగా మూడు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నాలుగోసారి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల నాలుగులో, తొమ్మిదిలో, రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో విజయం సాధించారు. పద్నాలుగులో ఓడిపోయారు. పంతొమ్మిదిలో మళ్ళీ విజయం సాధించారు. సో చెన్నకేశవరెడ్డి గారికి కాకుండా అక్కడ బీసీలకు అవకాశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. బీసీలకు అవకాశం కల్పించే క్రమంలో బీసీ సామాజిక వర్గంలోని చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఆ నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉన్నాయని భావించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ కర్నూలు మాజీ ఎంపీ బుట్టా రేణుకని బరిలోకి దింపాలనుకుంది. అయితే ఆమె అక్కడకు పోటీ చేయడాన్ని స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న చెన్నకేశవరెడ్డి గారు వ్యతిరేకించారు లాంటి వార్తలు వచ్చాయి. సో అక్కడ మరో అభ్యర్థిని ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఆ అభ్యర్థిని ప్రకటించిన తరువాత మరోసారి పునరాలోచన చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పునరాలోచన చేసి చెన్నకేశవరెడ్డి గారిని కూడా కన్విన్స్ చేసి Butta Renuka ను అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆల్మోస్ట్ ప్రకటించేసింది. సో ఆమె ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇప్పటికే ప్రకటించిన వెంకటేష్ని కావచ్చు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చెన్నకేశవరెడ్డిని కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కన్విన్స్ చేసి పార్టీ కోసం పనిచేసేలా చేసింది. సో ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే పరిణామం. ఇక్కడ ఎలా కౌంటర్ చేయాలనే దానిపైన తెలుగుదేశం పార్టీ కూడా రకరకాల ప్లాన్స్ వేస్తూ వస్తుంది. నిజానికి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. రెండు వేల నాలుగుకి ముందు వరుసగా నాలుగు సార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఎస్వి మోహన్ రెడ్డి గారు ఇక్కడ వరుసగా నాలుగు సార్లు విజయం సాధించారు. రెండు వేల నాలుగు నుంచి మాత్రం వరుసగా మూడు సార్లు కాంగ్రెస్ వైసీపీలు విజయం సాధిస్తూ వచ్చాయి నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగులో మోహన్ రెడ్డి గారి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి ఇక్కడ విజయం సాధించారు మొదటిసారి. సో మొత్తంగా తెలుగుదేశం పార్టీకి చాలా బాగా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న నియోజకవర్గంగా దీన్ని చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేని పక్కన పెట్టి మరీ బీసీలకి ఇక్కడ వైసీపీ అవకాశం కల్పించిన నేపథ్యంలో అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ బరిలో దించితే నష్టం జరుగుతుంది అనేది టీడీపీ అంచనాగా కనపడుతోంది. దీనిలో భాగంగా Butta Renuka సామాజిక వర్గం నుంచే ఎవరినైనా అభ్యర్థిగా ప్రకటిస్తే బాగుంటుంది లాంటి ఒక ప్రపోజల్ పార్టీ వైపు నుంచి వచ్చింది. ఆ ప్రపోజల్లో భాగంగా Butta Renuka కుటుంబ సభ్యులనే బరిలో దించడానికి సంబంధించిన ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ చేస్తోంది. Butta Renuka అల్లుడు సోమనాథ్ను ఇక్కడ టీడీపీ నుంచి బరిలో దించడానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తోంది. అదే జరిగితే అత్త అల్లుళ్ల మధ్య వార్కు yemmiganur నియోజకవర్గం వేదిక అవుతుంది. సోమనాథ్ ఇక్కడ కొత్తవాడు కాదు. సోమనాథ్ గతంలో ఈ నియోజకవర్గంలో సోమనాథ్ కుటుంబ సభ్యులు మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం కూడా వాళ్ళకుంది. పొలిటికల్ ఫ్యామిలీగా ఉంది. చట్టసభలకు వెళ్ళలేదు కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు, గెలుస్తూ ఉన్నారు. చాలా కాలంగా రాజకీయాలతో సంబంధం ఉన్న కుటుంబంగా సోమనాథ్ కుటుంబం ఉంది. ప్రస్తుతం ఆయన Butta Renuka అల్లుడు.
సో సోమనాథ్ కనుక టీడీపీ టికెట్ కన్ఫామ్ అవుతే yemmiganurలో అత్తా అల్లుళ్ళ మధ్య ఫైట్ జరగబోతోంది. బీసీల మధ్య ఫైట్, ఒకే కుటుంబంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఫైట్, ప్రధానంగా అత్తా అల్లుళ్ళ మధ్య ఫైట్ జరగబోతోంది. సో అప్పుడు ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ ఫైట్ జరిగే అవకాశం ఉంటుంది. రెడ్డి సామాజిక వర్గం కాకుండా, ఆ మాటకు వస్తే ఫార్వర్డ్ క్యాస్ట్లకు సంబంధించిన వాళ్ళు కాకుండా బీసీలకు ఎక్కువ అవకాశం కల్పిస్తున్నామని వైసీపీ చెప్తూ వస్తున్న క్రమంలో, వైసీపీ అటువంటి మార్పులు కూడా చేస్తూ వస్తున్న క్రమంలో అనివార్యంగా తప్పని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ కూడా బీసీ బాట పట్టాల్సిన పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో కనపడుతోంది. అటువంటి సందర్భంలో ఆర్థికంగా అంగబలం అన్నీ ఉన్న అభ్యర్థులను ఎంపిక చేసుకోవడం అనేది కూడా టఫ్ టాస్క్గా మారుతోంది. అటువంటి టఫ్ టాస్క్ ఇక్కడ లేకుండా వాళ్ళ కుటుంబం వైపు నుంచే అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి దొరికే పరిస్థితి ఉండడంతో అతన్ని బరిలో దించడానికి సంబంధించి అన్ని ప్రయత్నాలు తెలుగు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అయితే ఇక్కడ చాలా చాలా దశాబ్దాలుగా ఈ నియోజకవర్గంతో అనుబంధం ఉన్న మోహన్ రెడ్డి కుటుంబం అంగీకరిస్తుందా? వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళు జయనాగేశ్వర రెడ్డి టికెట్ వదులుకుంటాడా? ఆయన పరిస్థితి ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది.